నమస్తే, welcome to meta news. ఇక ఈరోజు టాపిక్ వచ్చేసి విజయసాయి రెడ్డి వైసీపీ మీద ఒక పెద్ద బాంబు వేశారు. అది నెమ్మదిగా పేలటం అయితే స్టార్ట్ అయింది. ఇందులో నాకు ఎలాంటి సంబంధం లేదు, అంతా వైవి సుబ్బారెడ్డి తనయుడే చేశాడు అని చెప్పటంలో అసలు నిజమెంత? నిజంగా విక్రాంత్ రెడ్డికి అంత సీన్ ఉందా, లేకపోతే వెనకాల నుండి నడిపించిన వాళ్ళ పేర్లు విజయసాయిరెడ్డి ఎందుకు దాచిపెట్టారు? ఈ విషయాలని మనతో షేర్ చేసుకోవడానికి ప్రముఖ పొలిటికల్ అనలిస్ట్ ప్రభాకర్ గారు ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని ఇంట్రెస్టింగ్ విషయాలు తెలుసుకుందాం. ఆయనకి welcome చెప్దాం. సార్ నమస్తే.
నమస్కారం.
విజయసాయిరెడ్డి విచారణకి వెళ్ళొచ్చి బయటికి రాగానే మధ్యాహ్నం మూడు గంటలకి చాలా చల్లగా కూర్చొని ఈ కాకినాడ సెజ్ పోర్ట్ వ్యవహారంలో నాకు ఎలాంటి సంబంధం లేదు, ఇదంతా విక్రాంత్ రెడ్డే చేశాడు, విక్రాంత్ రెడ్డే నాకు పరిచయం చేశాడు ఒక కామన్ ఫ్రెండ్ నుంచి అని చెప్పాడు. దీన్ని అసలు ఎలా చూడాలంటారు?
దీనికి పెద్ద దిక్కు, ఈ కూటమికి మార్గదర్శకుడు ఒకప్పుడు విజయసాయి రెడ్డి గారే. ఎందుకంటే ఉన్నది లేనట్టుగా, లేనిది ఉన్నట్టుగా చేయగల ప్రతిభ ఆయనకు ఉంది. అందుకనే జగన్మోహన్ రెడ్డి గారు వారిని ఆస్థాన విద్వాంసునిగా ఎన్నుకున్నారు. ఆ తర్వాత ఎక్కడో కొంచెం తేడా వచ్చి కొంచెం ఈయన గారిని పక్కన పెట్టి ఒక ప్రత్యేకమైన కోటరి సజ్జల రామకృష్ణారెడ్డి గారు, ధనంజయ రెడ్డి గారు, సుబ్బారెడ్డి గారు, ఇంకా తదితరులు, ఇంకా కొంతమంది మనకు వాళ్ళ పేర్లు అంతగా తెలవు, కానీ వీళ్ళు ఒక్కొక్కళ్ళు కొన్ని డిపార్ట్మెంట్లు ఎన్నుకుని వాళ్ళు నిర్వహిస్తూ ఉండేవాళ్ళు. అసలు ముఖ్యమంత్రి గారేమో రోమన్ చక్రవర్తి గారిలాగా పబ్జీ గేమ్స్ ఆడుకుంటూ కాలక్షేపం చేస్తూ ఉండేవారు. వారు ఎవరిని కలిసేవారు కాదు. వాళ్ళు ఐదు సంవత్సరాల కాలంలో ఒక్కరోజు కూడా కలవలేని ఎమ్మెల్యేలు వాపోతే ఆ విషయాలు నాకు కొంచెం తెలుసు. మరి అలాంటి పరిస్థితుల్లో మరి ఈ వ్యవహారాన్ని పరిశీలించడానికి, పర్యవేక్షించడానికి ఒకప్పుడు నాయకత్వం వహించింది విజయసాయి రెడ్డి గారే. తేడా వచ్చిన తర్వాత పక్కకు వచ్చింది కూడా నిజం, ఆయన్ని పక్కకు పెట్టిన మాట కూడా నిజమే. తర్వాత ఆయన వేరే వాళ్ళ మీదకి పంపించారు. ఈయనకు కూడా శాంతం తెలిసి ఉండకపోవచ్చు, ఈయనకి తెలిసిన విషయాలు ఈయన చెప్తున్నారు. దీని మీద సమగ్ర పరిశీలన జరిపి సిఐడి దర్యాప్తు జరిపితే దీన్ని ఎవరు చేశారు, నేరం ఎందుకు చేశారు, దీంట్లో అన్యాయం ఎవరికి జరిగింది, ఎవరికి న్యాయం చేయాలి, ఎవరు ఎంత మేరకు దీంట్లో దోచుకున్నారు, మళ్ళీ తిరిగి అప్పచెప్పటానికి ఈ ప్రభుత్వం బాగా దీని మీద పరిశీలన చేసి కేసు నడిపించితే న్యాయం జరిగే అవకాశాలు అయితే ఉన్నాయి.
అంటే
కానీ ఏది ఏమైనప్పటికీ పెద్దల హస్తం మాత్రం ఉంది. అక్కడ జరిగింది అన్యాయం, దాన్ని సవరించడానికి ప్రయత్నం చేస్తున్నారు. కాకపోతే సేఫ్గా బయటపడితే ఎలాగా ఉంటుందని చెప్పే ఆలోచనతో కొంచెం చేర్పులు మార్పులు చేస్తున్నారండి.
కాకినాడ పోర్టు విషయం అనే కాదండి, ఇక్కడ లిక్కర్ స్కామ్ గురించి తీసుకుంటే అందులో కూడా కసిరెడ్డి రాజశేఖర రెడ్డి కర్త కర్మ క్రియ అని చెప్పాడు. ఇందు దీంట్లో ఏట్లో నాకు సంబంధం లేదు అంటే మొన్నటి వరకు వైసీపీలో ఉండి అన్నీ తానే నడిపించిన విజయసాయిరెడ్డి అంటే పార్టీలో నెంబర్ టూ లాంటి వ్యక్తి ఇప్పుడు బయటకు వచ్చేసి ఒక పక్కనేమో విక్రాంత్ రెడ్డే ఇది మొత్తం చేశాడని నాకు పరిచయం చేసాడు, నాకు సంబంధం లేదని చెప్పడం, కసిరెడ్డి రాజశేఖర రెడ్డిని లిక్కర్ మాఫియా మొత్తం నడిపించాడు, అతనికి అనుసంధానంలోనే జరిగింది, నాకేమీ తెలియదు అని చెప్పడాన్ని విజయసాయిరెడ్డి పర్స్పెక్షన్లో ఎలా చూడాలంటారు అసలు దీన్ని?
ఎవరు నడిపించినా అధినాయకుడికి తెలవకుండా ఏం జరగదండి.
అంటే పార్టీలో ఇదేమనంటారు, జగన్మోహన్ రెడ్డి ఒక పక్కన వచ్చి మా దాంట్లో ఎలాంటి కుట్రలో కుంభకోణాలు జరగలేదని చెప్తున్నాడు, కానీ ఈయన మాత్రం దానికి లీడ్ ఇచ్చేశాడు. జరిగినాయి ఒక పక్కనేమో వైవి సుబ్బారెడ్డి వాళ్ళు తనయుడు చేశాడంటే ఇంకో పక్కన వచ్చేసి కసిరెడ్డి రాజశేఖర రెడ్డి అంటే కుంభకోణాలు స్కాములు చేశారు అన్నది విజయసాయిరెడ్డి చెప్పకనే చెప్పాడు. జగన్మోహన్ రెడ్డి ఏమో మాకు సంబంధం లేదు, మేము ఏమీ జరగలేదు, మేము శుద్ధపూసలు అంటున్నారు. మరి ఈ పరిస్థితులను ఎలా ఎలా చూడాలి అసలు?
ఢిల్లీలో కేజ్రీవాల్ గారు ఒక వంద కోట్ల కుంభకోణానికి సంబంధించి చాలా అతి పెద్ద గొప్పగా చెప్పుకున్నారండి. కేవలం వంద కోట్లు అది. మన ఆంధ్రప్రదేశ్ సారా కుంభకోణాన్ని కనుక సా సారా అంటే మద్యం కుంభకోణం ఒకవే ఒక పరిశీలించితే కొన్ని వేలు,
మద్యం కుంభకోణం అంచనాకే మూడు వేల నూట పదహారు కోట్ల దాకా,
చాలా చిన్న అంకె అండి అది, చిన్న అంకె మూడు వేలు.
మూడు వేల కన్నా చిన్న
అది ఇంకా చాలా ఎక్కువ ఉంటుంది, దానికి ఒక పది రెట్ల దాకా ఎక్కువ ఉండే అవకాశం ఉంది. కానీ దీనికి అంచనాలకు అందకుండా ఏం చేశారంటే కేవలం క్యాష్ మాత్రమే చేతులు మారింది తప్ప అక్కడ ఎటువంటి బ్యాంకుల ద్వారా కానీ డిజిటల్ మార్కెటింగ్ ద్వారా కానీ ఎక్కడ చేయకపోవటం వల్ల ఆధారాలు లేకుండా చేసుకోవటానికి ముందుగానే ప్లాన్ చేసుకుని చేసుకున్నారండి అది. దానికి అనేక రకమైన గవర్నమెంట్ ఉద్యోగులను కూడా వాడుకున్నారు. కాబట్టి ఏంటంటే ఇవాళ ఎవరు బయట పెట్టడానికి కానీ ఇది చెప్పటానికి కానీ అది ఆధారాలు లేనటువంటి పద్ధతిలో చేసుకున్నారు కాబట్టి దీనికి దొరకడం చాలా కష్టం అండి. అతి తక్కువగా దొరకటానికి కారణం ఏంటంటే ఈ మూడు వేల కోట్లు నాలుగు వేల కోట్లు మాత్రం ఎందుకు చెప్పగలుగుతున్నారంటే ఏదో కొద్ది గొప్ప పక్క పక్కన ఆధారాలు దొరకటానికి అవకాశాలు ఉన్నాయి, కొనుగోళ్ళు అమ్మకాలు మధ్య అవి ఉంటాయి కదా, అవి చెప్పడానికి ఇది అవుతుంది. చాలా చీప్ క్వాలిటీ లిక్కర్ను వాడటం, చాలా ఎక్కువ రేట్లకు అమ్మటం, దాన్ని ఎటువంటి డబ్బు తప్ప ఇంకొక ఎటువంటి మన డిజిటల్ మనీ తీసుకోకపోవటం వల్ల, బ్యాంక్ ద్వారా కానీ ఇంకోటి కానీ తీసుకోకపోవటం వల్ల ఆ చెల్లింపులు కానీ అమ్మకాలు కొనుగోళ్ళు కానీ కేవలం క్యాష్ రూపేణా జరిగినాయి కాబట్టి ఆధారాలు లేకుండా ఉండటానికి ముందు నుంచే ప్లాన్ చేసుకున్నారండి. ఎందుకంటే ఇది ఎట్లాగో కుంభకోణం చేస్తున్నాం కాబట్టి ఆధారాలు లేకుండా ఉండాలనే ఉద్దేశంతో అట్లా చేసుకున్నారండి. దాన్ని నిరూపించడం చాలా కష్టమైన విషయమే కానీ అసాధ్యం మాత్రం కాదండి. ఇప్పుడు దాంట్లో ఎవరెవరు పాత్రలు ఉన్నాయి అనేది ప్రభుత్వం నిజంగా పరిశీలించి చేయాలనుకుంటే పెద్ద కష్టమే కాదండి అది. ఎక్కడ కొన్నారు, ఎంత కొన్నారు, ఎంత అమ్మారు ఈజీగా తెలిసిపోతుంది అది. కాకపోతే పూర్తి అంకెలు బయటపడకపోవచ్చు కానీ ఎంతో కొంత మాత్రం ఎంత కుంభకోణం జరిగిందనేది తెలిసిపోతుంది. కేజ్రీవాల్ గారు లేకపోతే కవిత గారు వీళ్ళందరూ కలిసి, ఎవరో మద్రాసులో పేరు నాకు గుర్తులేదు, ఆయన గారు చేసింది మన రాష్ట్రంలో అంటే ఆంధ్రప్రదేశ్లో జరిగిన దాంట్లో ఒక చాలా చిన్న విషయం అది. ఒక
టూ పర్సెంట్ త్రీ పర్సెంట్ ఉంటుందా?
అంతకంటే కూడా తక్కువ ఉండొచ్చు, వన్ పర్సెంట్కి ఉండొచ్చు.
One percent.
అంత భారీ ఎత్తు కుంభకోణం జరిగితే దాని గురించి సరైన విచారణ కానీ, అవగాహన కానీ, చెయ్యాలని కానీ, చూడాలని కానీ, ఏదో సాధించాలని కానీ ఎవరూ పెద్దగా పట్టించుకోవట్లేదు. కార్యకర్తలు ప్రజలు అనుకుంటున్నారు తప్ప మిగతా వాళ్ళు ఎవరు దాని గురించి పెద్దగా పట్టించుకోవట్లేదు.
అంటే ప్రభుత్వం ఆల్రెడీ సిఐడి విచారణకి ఆదేశించడం ఇలాంటివి జరిగినాయి.
ఏదో జరుగుతుంది, ఆధారాలు కొంచెం తక్కువగా ఉంటాయి కాబట్టి, ఎందుకంటే కేవలం క్యాష్ రూపేణా జరిగినాయి లావాదేవీలన్నీ. క్యాష్ రూపేణా లావాదేవీలు జరిగినప్పుడు నిరూపించడం చాలా కష్టమైన విషయం. సాధారణంగా బ్లాక్ మనీ అంతా కూడా క్యాష్ రూపేణా జరుగుతుంటుంది ఎక్కడైనా సరే. చెక్కులు కానీ డిజిటల్ మనీ ద్వారా కానీ చెల్లింపులు జరగవు. అలా జరిగినప్పుడు మనకు ఆధారాలు దొరుకుతాయి. అలా జరగలేదు కాబట్టి చాలా కష్టం పట్టుకోవటం. అసాధ్యం కాదు కానీ తక్కువ మొత్తంలో మనకు దొరికే అవకాశాలు ఉన్నాయి. దొరికినా కూడా ఎంతవరకు శిక్షలు పడతాయి, ఎంత ముందుకెళ్తారు, దానికి ఎలా చేస్తారనేది కొంచెం కష్టం. ఎందుకంటే బాగా మన భారతదేశంలో వెయ్యి మంది నేరస్తులు తప్పించుకున్నా పర్వాలేదు కానీ ఒక నిర్దోషికి శిక్ష పడకూడదనే సిస్టమ్ని దృష్టిలో పెట్టుకుని చాలా జాగ్రత్తగా వ్యవహరిస్తారు.
ఒక నిర్దోషికి శిక్ష పడకూడదు అడాప్ట్ చేసుకుని. అవును,
అందుకని ఏంటంటే ఆ సూత్రాన్ని బాగా ఆకలింపు చేసుకున్నటువంటి మన నేరస్తులు తప్పుకోవటానికి ప్రయత్నం చేస్తుంటారు. వాళ్ళు కూడా విచారించే వాళ్ళు కూడా కొంచెం చూసి చూడనట్టుగా పోయే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఇది చాలా తక్కువ శాతమే దొరికే అవకాశం ఉంది. చాలా తక్కువ శాతం అయినా కూడా ఎక్కువ అమౌంట్ ఉంటుందండి.
అంటే అమౌంట్ ఎంత ఉందండి? ఆల్రెడీ విజయసాయి రెడ్డి అయితే పేర్లు ఇచ్చేశాడు, వీళ్ళు బాధ్యులు అని. మరి వాళ్ళ దిశగా కేసైనా టైట్ చేసే అవకాశం ఉందంటారా? విజయసాయి రెడ్డి కంప్లీట్గా పక్కకి తప్పుకున్నట్టేనా?
విజయసాయి రెడ్డి గారు మొదట్లో ఈ వ్యూహ రచన చేసిన దాంట్లో, నడిపించిన దాంట్లో వీరున్నారు. ఆ తర్వాత ఎక్కడో పేచీ వచ్చిన తర్వాత ఈయన గారిని పక్కన పెట్టారు తప్ప విశాఖపట్నానికి పరిమితం చేశారు.
అవును,
విశాఖపట్నం మాత్రం ఈయన అక్కడ చేయాల్సినవన్నీ చేశారు. అవి విచారణ జరుగుతుంది. మరి ఎంతవరకు ముందుకెళ్ళిందో ఏం జరిగిందనేది వాళ్ళు తేల్చేస్తారు. ఇక ఇక్కడ అంతఃపురంలో జరిగిన వ్యవహారాలు మాత్రం మన ఈ రెడ్డి త్రయం గారు వాళ్ళు చేశారు. వాళ్ళు ఏం చేశారనేది, ఎవరు చేశారనేది ఈయన గారికి కూడా సరైన అవగాహన ఉండకపోవచ్చు. వాళ్ళ వెనకాల ఎవరున్నారనేది
అంటే ఈ ఈయనకి తెలియకుండా ఉంటుందంటారా అసలు?
తెలిసినా చెప్పలేకపోవచ్చు కదా.
అంటే
ఇప్పుడు నేను చూడలే,
మరి చెప్పలేని వ్యక్తి ఈ రెండు పేర్లు మాత్రమే బయటికి చెప్పి నాకు అంటే సమయం వచ్చినప్పుడు మరిన్ని విషయాలు చెప్తానని చెప్పడాన్ని ఎలా చూడాలి అసలు?
అంటే ఇప్పుడు ఇప్పుడు
అంటే ఇప్పటి వరకు ఈ ఈ చెప్తున్నాను, మిగతా టైం వచ్చినప్పుడు మిగతా చెప్తాను. అంటే దశల వారీగా లీక్ చేయడానికి.
ఎందుకంటే దశల వారీగా లీక్ చేయడం అని కాదు, కానీ ఆయన ఎవరి పేరు చెబితే బాగుంటుందో ఆ పేరు వరకు చెప్పి తప్పించుకుని పార్టీలు అది మారే ఉద్దేశం ఉంది కాబట్టి ఏ పార్టీలోకి వెళ్ళటానికి ఎక్కడికి వెళ్తే ఎక్కడ సేఫ్గా ఉంటుంది, మళ్ళీ ఆయనకు కూడా కొంచెం థ్రెట్ ఉండే అవకాశం ఉంటుంది కదా. ఇప్పుడు ఒక బలమైన వ్యక్తిని ఎదుర్కోవాలంటే అందరూ ముందుకు వెళ్ళలేరండి. కాబట్టి ఆ థ్రెట్ తప్పించుకోవటానికి పెద్దవాళ్ళ పేర్లు చెప్పడానికి వెనకాడతారు. కొంచెం వీక్ క్యాండిడేట్లు ప్రత్యక్షంగా కనపడిన వాళ్ళు చెబుతారు. వెనకుండే వాళ్ళ పేర్లు చెప్పడానికి ఆధారాలు కూడా ఉండవు, చెప్పినా భయం కదా, మళ్ళీ ఏదన్నా జరిగే అవకాశం ఉంటుంది కాబట్టి మనకెందుకు వచ్చిన గొడవలే అని చెప్పి ఎక్కడైతే యాక్టర్లు ఉన్నారో ఆ యాక్టర్స్ గురించి పేర్లు చెబుతారు, డైరెక్టర్ని మాత్రం పక్కన పెడతారు.
అవును,
ఎందుకంటే డైరెక్టర్ నాకు కనపడలేదు సార్, నేను తెర మీద చూశాను, నాకు యాక్టర్లు మాత్రమే కనపడ్డారని చెబుతారు. అందుకని తెర వెనక ఎవరున్నారు అనేది చెప్పడానికి భయపడతారు, ఇష్టపడకపోవచ్చు. వాళ్ళకి వీళ్ళకి ఏమన్నా లావాదేవీలు ఉండొచ్చు, ఆ పేరు చెప్పడానికి కూడా అంత ఇష్టపడకపోవచ్చు. కాబట్టి ఆ రకంగా రకరకాల ఏ ఏదైనా ఇందులో ఏదైనా కావచ్చు, కాబట్టి అలా జరిగి ఉండొచ్చు.
అంటే కాకినాడ పోర్టు సెజ్జల్లో మన వైవి సుబ్బారెడ్డి గారు వాళ్ళ తనయుడు విక్రాంత్ రెడ్డే బాధ్యుడు అని చెప్పడంలో అసలు విక్రాంత్ రెడ్డి అనే క్యారెక్టర్కి అంత స్కోపు, అంత సీన్ ఉండే అవకాశం, అంత స్ట్రాంగ్ క్యారెక్టర్ అంటారా అది? అంటే ఇంత పెద్ద వ్యవహారం చక్కబెట్టే అంత మనిషి అని అంటారా? దీని వెనక ఎవరున్నారని
ఇన్ని ఇన్ని వేల కోట్ల వ్యవహారాన్ని ఒక చిన్న వ్యక్తి, అంత అనుభవం లేని చిన్న వయసున్న వ్యక్తి బెదిరిస్తే అవతల వ్యక్తి బెదిరుతాడని కూడా నేను అనుకోను. ఆయన ఒక పేరు మోసిన బిజినెస్ మెన్. ఆయన వెనకాల ఎవరో బలమైన శక్తులుండి నడిపిస్తేనే మనకి ఇందాక అనుకున్నట్టుగా డైరెక్టర్ వేరే ఉంటాడు, ఈయన యాక్టర్ మాత్రమే. ఆ డైరెక్టర్ పేరు చెప్పడానికి భయపడుతున్నారు. అంటే అది విచారణలో తేలవలసిన విషయమే తప్ప మనం ఆయన గారు చెప్పలేదని అనుకోవటం కూడా కరెక్ట్ కాదు. ఆయన గారికి కూడా ఆధారాలు ఉండకపోవచ్చు, లేదా నేను నేను చెప్పలేదు అని తప్పుకోవచ్చు. ఈయన చెప్పిన తర్వాత ఆయన కనుక ఆధారాలు లేకపోతే మళ్ళీ ఈయనకి ఇబ్బంది కాబట్టి అలా చెప్పలేకపోవచ్చు. కానీ ఎంత పెద్ద వ్యవహారం చేసేటప్పుడు ప్రభుత్వంలోని పెద్దలకి చెప్పకుండా జరుగుతుందని చెబితే నమ్మటానికి రాజకీయ అనుభవం ఉన్నవాళ్ళు కానీ ఇలాంటి వ్యవహారాలు నిర్వహించి ఎవరైనా చెప్తారండి. ప్ర పెద్దల అనుమతితోనే, పెద్దల యొక్క ప్లానింగ్తోనే, పెద్దల యొక్క సూచనలతోనే ముందుకెళ్తారు సార్.
ఆ పెద్దలు ఒక సూచనలతో ముందుకెళ్తారని కదా, ఆ మీ దృష్టిలో ఆ పెద్దలు ఎవరై ఉండొచ్చు? అంటే జగన్మోహన్ రెడ్డి కాకుండా కింద stage one, stage three, stage four అని ఉంటాయి కదా ఫిల్టర్లో, ఆ ఫిల్టర్లో ఈ వెనకాల ఎవరెవరు ఉండే అవకాశాలు ఉన్నాయి?
ఇప్పుడు ఇందాక మనం అనుకున్నట్టుగానే సజ్జల రామకృష్ణారెడ్డి గారు ఇలాంటి వ్యవహారాలను ఎక్కువగా పర్యవేక్షిస్తుంటారని విన్నాను నేను. ఆయన గారు మరి ఏం సంప్రదించుకుంటాడు, ఎవరిని సంప్రదిస్తాడో మనకు తెలియదు, కానీ ఆదేశాలు మాత్రం ఈయన గారే ఇస్తుంటారనేది విన్నాను.
సజ్జలు
అంతఃపురంలో ఏ కార్యక్రమం జరిగినా ఏది చేసినా వారే అన్నీ చూసుకుంటారని విన్నాను. బహుశా వారి ద్వారానే ఇవన్నీ జరిగి ఉంటాయి. ఇంకా వెనకాల ఎవరున్నది అనేది నేను ఊహించలేను.
ఇక అది ఈ కార్యక్రమం జరిపించమంటే వ్యూహరచన చేసే వాళ్ళంతా వీళ్ళే అయి ఉంటారు కదా.
అవును,
కార్యక్రమం జరపమని కోరి ఉండొచ్చు పెద్దలు, ఆ కార్యక్రమాన్ని జరిపించడానికి వీళ్ళు వ్యూహరచన జరిపి దాన్ని అమలు జరిపారు.
ఓకే ఓకే thank you అండి.
అట్లా జరిగి ఉండొచ్చు.
ఇది ఇవాళ స్పెషల్ వీడియో. ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయడం మర్చిపోద్దు. మీరిచ్చే కామెంట్స్తోనే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ మీకు అందిస్తాం. అండ్ మీరేం చేయాలో మీకు తెలుసు కదా. ఈ వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి, మెటా న్యూస్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.